వాడు నా చీకటిని వెలుగుగా చేయును. జలరాశుల నుండి బలమైన చేతితో, జలరాశుల నుండి బలమైన చేతితో వెలుపల చేసిన బలమైన దేవుడు, వెలుపల చేసిన బలమైన దేవుడు యెహోవా నా బలమా, యథార్థం నీ మార్గం పరిపూర్ణ నీ మార్గం. హల్లెలూయా. మన దీపాన్ని వెలిగించువాడు ఆ జీవం కలిగిన దేవుడు. ఈ ఆరిపోతున్న హృదయమనే దీపాలను, ఆత్మ దీపాలను వెలిగింపబడే రీతిగా ఉండాలంటే ఆయన యొద్దకు మనం రావాలి. ఆయన యొద్దకు మనం రావాలి. ఎప్పుడైతే ఆయన యొద్దకు వస్తామో ఆయన మనల్ని వెలిగిస్తాడు. అనగా ఈ ఆత్మ దీపానికి కావలసిన సమృద్ధి కలిగిన సమురు ఈ దివిటిలో నింపుతాడు. నూనె ఉంటేనే కదా దీపం వెలగటానికి. నూనె లేకపోతే దీపం ఆరిపోతుంది. ఆ నూనె వాక్యం. వాక్యం. మన హృదయంలో వాక్యం ఉందా? జీవవాక్యం అనేది మన హృదయంలో ఉండాలి. కక్షలు ఉండకూడదు, విభేదాలు ఉండకూడదు, పగ, ద్వేషం, అసూయ ఉండకూడదు. ప్రేమ, ప్రేమ, కనికరం, జాలి, దయ, కటాక్షం ఉండాలి. అదే మన హృదయం అనే దీపాన్ని వెలిగించేది. అదే సమురు. ఆ సమురు అనే ప్రేమ అనే సమురు, దయ అనే సమురు, కనికరం అనే సమురు, ఆ దీర్ఘశాంతమైన సమురు, సహనమైన సమురు ఉంటుందో దీపం వెలుగుతూనే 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 ఉంటుంది. శ్రమలు వస్తాయి, కానీ ఆ దీపం శ్రమను తొలగిస్తారు. బాధలు వస్తాయి, నిందలు వస్తాయి, కానీ ఈ దీపం, ఈ వెలుగు వాటన్నిటిని తొలగించి మనకు నెమ్మదిని కలుగజేస్తుంది. దైవజనుడిగా తెలియజేస్తున్నాను, మన దీపాన్ని వెలిగించేవాడు ఆయన. 20 వచనం చదవండి. 20. నేను బైబిల్ మూసేసేది అయిపోయింది టైము. మీ ఎదురుగా కనపడుతుందా? 20 వచనం. అబ్బా, పక్కన దొరకలేదండి.
నా నీతిని బట్టి యెహోవా నాకు ప్రతిఫలమిచ్చును.
20 వచనం చూస్తే చక్కని మాట కనపడుతుంది. ఏమంట చదవమా?
నా నీతిని బట్టి యెహోవా నాకు ప్రతిఫలమిచ్చును.
నా నిర్దోషత్వమును బట్టి నాకు ప్రతిఫలమిచ్చును.
అది నా నిర్దోషత్వము, నా నీతి, దాన్ని బట్టి ప్రతిఫలం ఇస్తాడు. నిర్దోషత్వము, ఏ దోషము లేని స్థితి. ఆ దోషాన్ని బట్టి, దోషం లేకపోతే దేవుడు ప్రతిఫలం ఇస్తాడు. నీతి ఉంటే దేవుడు ప్రతిఫలం ఇస్తాడు. ఆ కింద చూస్తే దేవుని ప్రజలారా, 29వ వచనం చదవండి. నీ సహాయం వలన నేను సైన్యము జయింతును, నా దేవుని సహాయం వలన ప్రాకారమును దాటుదును. నీ సహాయం, ఎవరి సహాయం అంటమ్మా? దేవుని సహాయం, దేవుని సహాయం. షద్రకు మేషాకు అబేద్నెగో గారు వారు దేవుని సహాయం మాకు ఉంది కాబట్టి ఈ అగ్నిగుండంలోంచి మేము సురక్షితంగా బయటకు వస్తామని చెప్పారండి. మరి మనకుందా దేవుని సహాయం? దేవుడు ఎవరికి సహాయం చేస్తాడంటే ఓర్పుతో, సహనముతో, విశ్వాసముతో దేవుని పని ఎవరైతే చేస్తారో వారికి సహాయం చేస్తాడని. మీకు ఒక అర్థమైన రీతిగా ఒక ఉపమానం చెప్తాను. ఒక ఆయన పెద్ద బిజినెస్ మ్యాన్, పెద్ద కంపెనీ ఉంది. ఆ కంపెనీలో ఉద్యోగాలు ఉన్నాయి, ఇంటర్వ్యూకి రండి అని ప్రకటన చేశారట. 300 మంది వచ్చారట. ఎంతమంది? 300 మంది. ఉద్యోగాలు ఉన్నాయంటే 300 మంది వచ్చారు. 50,000 పైగా జీతం. ఈ 300 మంది వస్తే ఆయన చూశారు. 9 అయింది, ఆఫీస్ తీశారు. 10 అయింది, పిలవల. 11 అయింది, పిలవల. 12 అయింది, పిలవల. ఒంటి గంట అయింది, పిలవల. ఏం చేయాలో పిలవట్లేదు, పిలవట్లేదు, పిలవట్లేదు. 3 అయిపోయింది, పిలవల. అసలు ఉందో లేదో వీళ్ళు ఫేక్ న్యూస్ ఏమోనని ఒక 100 మంది వెళ్ళిపోయారంట. 100 మంది వెళ్ళిపోయారు. 4 అయింది, 5 అయింది, పిలవలా. ఇంకో కొంతమంది వెళ్ళిపోయారు. రాత్రి 10 అయింది, 11 అయింది, 12 అయింది, పిలవలా. 12 అయింది, ఓరి ఇదేంద్రా బాబు మనకెందుకని ఏమంటే 298 మంది వెళ్ళిపోయారండి.
ఒక ఆయన పైన తలకింద వేసుకుని పడుకున్నాడు. ఒక ఆయన పైన పొట్ట మీద పెట్టుకుని అలాగే నిద్రపోతున్నాడు. ఏమండి, 10 అయినా పిలవలేదని చికాకు వచ్చి, 12 అయినా పిలవలేదని చికాకు వచ్చి, 3 అయినా పిలవలేదని చికాకు వచ్చి వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ వెళ్ళిపోతున్నారు. రాత్రి 12 అయినా పిలవలేదని వెళ్ళిపోయారు అందరూ, ఇద్దరే మిగిలారు. తెల్లారి 6 గంటలకి మీకు ఇంటర్వ్యూ రండి అని పిలిచారండి. మీకు ఇంటర్వ్యూ రండి అని ప్యూన్ వచ్చి పిలిస్తే ఎంతమంది ఉన్నారు? ఇద్దరే, ఇద్దరే. ఆ ఇద్దరికి తీసుకెళ్లి ఉద్యోగాలు ఇచ్చారంటండి. చప్పట్లు కొట్టండి, హల్లెలూయా. ఓర్పు లేకుండా, సహనం లేకుండా, ఏమండి విశ్వాసం లేకుండా వెళ్ళిపోయారు, వెళ్ళిపోయారు, వెళ్ళిపోయారు. ఏమన్నా ఉపయోగం ఉందా? శ్రమలు వచ్చినా, నిందలు వచ్చినా, బాధలు వచ్చినా, అవమానాలు వచ్చినా, కలవరాలు వచ్చినా, కలతలు వచ్చినా, నిట్టూర్పులు వచ్చినా ఓర్చుకుని ఉన్నారు. వారిద్దరికి ఏమిచ్చాడు? ఉద్యోగం ఇచ్చాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. శ్రమలైనా ఎన్ని బాధలైనా హింసలైనా ఎన్ని శోధనలైనా నా యేసు కృపను.